హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు మీకు వీడియో వచ్చేసి మల్టీ మిల్లెట్స్ దోశ అండి. ఎన్ని రకాల పిండ్లతోని మంచి మెత్తటి దోశ ఇది ఎలా ఏంటి అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఈ సమ్మర్లో పెరుగుతో అద్దుకుంటే దోశ చాలా మంచిదండి, పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు. దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. దానికోసం ఒక కప్పు జొన్న పిండి అండి, అదేవిధంగా ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. అదే ప్లేస్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బొంబాయి రవ్వ అండి. కప్పు తీసుకున్న బాగానే ఉంటుంది కానీ బాగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్క కప్పు తీసేసుకున్న తర్వాత దీంట్లోకి సరిపడా జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసాక పచ్చిమిర్చి అండి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం తరిగిన పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా క్యారెట్ తురుము వేసాక అల్లం ముక్కలు కూడా అండి, సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసేసుకోవాలి. దీంట్లోనండి బాదాన్ని మనం ఒక నాలుగైదు బాదాన్ని ఈ విధంగా తురిమి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగా వచ్చింది. ఇలా అన్ని బాదంని మనం తురుముకోవాలి. ఇది చాలా ఈజీగా చాలా హెల్దీ కదండి, కంపల్సరీ మీరు ట్రై చేయండి. సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా ఫస్ట్ పిండి నీళ్ళు పోయకముందే పిండిని కలిపేసుకుంటే అంతా మనకు కలిసిపోతుంది. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం దోశ పిండిలా కలుపుకోవాలి. రవ్వట్టు ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా వీడియోలు చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనకు నానాల్సిన అవసరం లేదండి, ఎమ్మటే మనం దోశను పోసుకోవచ్చు. ఈ సమ్మర్లో ఈ విధంగా ట్రై చేయండి, చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరం తీసుకోవచ్చు. ఈ మల్టీ కల్ అన్ని పిండ్లు ఉన్నాయి కాబట్టి ఇది హెల్త్కు చాలా మంచిది. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసేసి పెంక మీద మనం దోశ పోసుకోవటమే. దీనికి మూత పెట్టాల్సిన అవసరం కూడా లేదండి, అంత మంచిగా వచ్చేస్తాయి. పెంకకు కూడా అస్సలు అతుక్కోదు. ఇలా మీడియం ఫ్లేమ్లో వీటిని కాల్చుకోవాలి. చూశారు కదా, ఏ విధంగా పెంకకు అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తున్నాయి. ఈ మల్టీ మిల్లెట్స్ దోశ మీరు తప్పకుండా ట్రై చేస్తే మనం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి పోవాల్సిన అవసరం కూడా ఉండదు. అంత నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, అంత మంచి పిండివి మనకి ఇన్స్టెంట్లో కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీటిలో మనము ఇంకా నచ్చితే పచ్చి కొబ్బరి అవన్నీ మన ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఇంతే అండి, దోశలు మంచిగా వచ్చేసాయి. దీన్ని చట్నీతోనైనా పెరుగుతోనైనా, సమ్మర్ కాబట్టి మనం పెరుగుతో అద్దుకుంటే చాలా మంచిది. మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి ఎస్ఎస్ వంటలు అండ్ పూజలు.
అలాగే మీకు ఎలా వచ్చిందనేది కూడా నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay friends, thank you for watching.